కన్యారాశి వ్యాపార రంగం లోపట కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవలసి వస్తుంది. కఠినంగా మాట్లాడకుండా మృదువుగా మాట్లాడుతూ మీరు వ్యవహారాన్ని కొనసాగించండి. దానివలన కొంత మీకు మేలు జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాలు చేసేటప్పుడు అవసరమైతే తప్ప అనవసరంగా ప్రయాణించవద్దు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. నిరుద్యోగులకు కొంత శుభవార్త తెలుస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.